రైట్. అదే మీరు టఫ్ టైమ్‌లో ఉన్నప్పుడు ఇందాక చిరంజీవి గారి కోసం ప్రస్తావించారు.
చేయాలనుకుంటున్నాననమాట. ఆ!
అంటే చిరంజీవి గారు మనిషిని పంపించారు. అ- అవసరమైతే న్యాయ సహాయం కావాలంటే చేస్తానని చెప్పారు.
అవును.
సపోర్ట్ చేశారని.
అవును.
కానీ అదే సందర్భంలో మళ్ళీ హేమకి మనం మనం ఒక ఛాన్స్ ఇద్దాము అని అన్నారు.
లేదు సార్. అప్పుడే చెప్పారు సార్.
అలాంటి మళ్ళీ చిరంజీవి గారి నుంచి ఆఫర్ ఏమైనా వచ్చిందా?
లేదు సార్. నేనిప్పుడు మళ్ళీ వెళ్ళాలి సార్.
ఆ! ఇప్పుడు వెళ్ళి డైరెక్ట్‌గా మెగాస్టార్‌ని అడుగుతారైతే.
ఇంతవరకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ! నే నేను నాకాయన వెళ్ళాలి అంటే నేను ఇంటికెళ్తాను సార్.
అవును.
చిరంజీవి గారి ఇంటికెళ్తాను.
హ్మ్.
నాకు ఆ ర్యాపో ఉంది.
అవును. మీరు సీనియర్ యాక్టర్ కదా!
ఆహ్, ఆ!
హ్మ్.
సీనియర్ యాక్టరు ప్లస్ నాకు వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా ఇష్టమండి నాకు.
ఓకే.
సో, నన్ను కూడా అంత బా చూసుకుంటారు సార్.
ఓకే.
నేను ఫస్ట్ నుంచి నేను ఇండస్ట్రీలోనే కదా సార్.
హ్మ్.
నా చుట్టాలందరూ ఇండస్ట్రీయే. ముప్పై ఆరేళ్ల నుంచి నేనేంటో తెలుసు.
అవునవును. అవును.
నాకేం తింటానో, ఏం తాగనో, ఏం కావాలో అందరికీ తెలుసు సార్.
హ్మ్. మహిళా సమస్యలపై రెస్పాండ్ అయ్యే యాక్ట్రెస్ మీద ఈ తరహా దాడి ఎక్కువుంటుంది. ఒప్పుకుంటారా? మీరున్నారు. చాలా బోల్డ్‌గా దేని మీదైనా రెస్పాండ్ అవుతారు.
అవును సార్. అవును. అవును.
మంచు లక్ష్మి దేని మీదైనా రెస్పాండ్ అవుతారు.
అవును. అవును.
కానీ ఎక్కువగా వీళ్ళు టార్గెట్ అవుతున్నారు. కానీ ఆ ధోరణి ఉందా?
అయ్యుండొచ్చు. అంటే మేబీ గట్టిగా మాట్లాడడం అవతల వాళ్ళకి నచ్చట్లేదు అనుకుంటా అండి.
హ్మ్.
మా రైట్స్ కోసం మేము పోరాడుతున్నాం సార్.
అవును.
ఇప్పుడు దీంట్లో నిజం లేదనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ ఏసేవాళ్ళు కదా!
హ్మ్.
ఏ మళ్ళీ బొకాయిస్తుందిరా, వచ్చిందిరా అని వేసేవాళ్ళు కదా!
అవునవునవును. అవును. నువ్వెన్ని చెప్పినా అంతా మాకు తెలుసులే అంటారు.
తెలుసులే అంటారు కదా!
అవును.
సో, ఇదే సార్. ఆడది ప్రతీదీ సార్.
హ్మ్.
ఇది కావాలి అంటే మాకు థర్టీ పర్సెంట్ ఇవ్వండి, ఫార్టీ పర్సెంట్ ఇవ్వండి, యుద్ధం చేస్తేనే గాని రాలేదు.
ఓకే.
ప్రతి చోట ఆడవాళ్ళనేసరికి కొంచెం చిన్న చూపు ఉంటది.
హ్మ్.
అది సార్.
అంటే